మీకు పిఎండిఐని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలనుందా? Pressurized metered dose inhaler. పిఎండిఐని ఎలా సరిగ్గా వాడాలో తెలుసుకుందాం. ఈ మూడు స్టెప్లని తప్పక గుర్తుంచుకోండి. స్టెప్ 1, తెరవండి, కుదపండి. స్టెప్ 2, బయటికి ఊపిరి వదలండి. స్టెప్ 3, నొక్కి లోపలికి పీల్చండి. ఈ ఇన్హేలర్లోని భాగాలని తెలుసుకుందాం. పిఎండిఐలో నాలుగు ముఖ్య భాగాలుంటాయి. ఒక మౌత్ పీస్, మౌత్ పీస్ మూత, డోస్ కౌంటర్, ఇంకా ఒక కానిస్టర్. ఇప్పుడు ఇదే మీరు ఇన్హేలర్ని మొదటిసారి వాడుతుంటే లేదా ఒక వారం నుంచి వాడకపోతే మీరు మీ ఇన్హేలర్ని ప్రైమ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇన్హేలర్ని ఎలా ప్రైమ్ చేయడం? మౌత్ పీస్ నుంచి మూతని తీయండి. ఇన్హేలర్ని చక్కగా కుదపండి. తర్వాత కానిస్టర్ని గాలిలోకి రెండు పఫ్స్ వదిలేలా రెండుసార్లు నొక్కండి. ఇంతే, మీ ఇన్హేలర్ వాడకానికి సిద్ధం. మీ పిఎండిఐని ఉపయోగించడంలోని దశల్ని చూపిస్తాను. స్టెప్ 1, కూర్చోండి లేదా తిన్నగా నిలబడండి. మౌత్ పీస్ మూతను తెరిచి ఇన్హేలర్ని చక్కగా కుదపండి. స్టెప్ 2, బయటికి గాలిని పూర్తిగా వదిలేసి మౌత్ పీస్ని మీ నోట్లో పళ్ల మధ్య పెట్టుకోండి. దాని చుట్టూ మీ పెదాలని గట్టిగా ముయ్యండి. దాన్ని కొరక్కుండా నిర్ధారించుకోండి. స్టెప్ 3, నెమ్మదిగా గాఢంగా ఊపిరి తీసుకోవడం ఆరంభించండి. మీరలా చేస్తూ ఉన్నప్పుడు మందుని ఒక స్ప్రే చేయడానికి కానిస్టర్ని నొక్కండి. ఇంకా నెమ్మదిగా గాఢంగా ఊపిరి తీసుకుంటూ ఉండండి. తర్వాత మీ నోట్లోంచి మౌత్ పీస్ తీసేసి 10 సెకన్ల వరకు ఊపిరి బిగపెట్టి ఉండండి, లేదా మీరు సౌకర్యవంతంగా ఉన్నంతవరకు. తర్వాత గాలిని వదిలి మౌత్ పీస్ మూతని పెట్టేయండి. ముఖ్యమైన సూచనలు. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, ఇన్హలేషన్ తర్వాత మీ నోటిని కడుక్కుని నీటిని బయటికి ఉమ్మేయండి. మీరు దాన్ని మింగకుండా చూసుకోండి. ఫ్రీక్వెన్సీ ఇంకా వాడకం గురించి మీ డాక్టర్ని సంప్రదించండి. ఇప్పుడు మీరు నేర్చుకున్నారు పిఎండిఐని సరిగ్గా ఎలా వాడాలో. కేవలం మూడు స్టెప్పులు గుర్తుంచుకోండి. స్టెప్ 1, తెరవండి ఇంకా కుదపండి. స్టెప్ 2, బయటికి గాలి వదిలేయండి. స్టెప్ 3, నొక్కి లోపలికి పీల్చండి. ఇక్కడ పిఎండిఐని వాడేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్య విషయాలు ఇవ్వబడ్డాయి. పిఎండిఐ ఒక డోస్ కౌంటర్తో వస్తుంది. ఇది ఎన్ని డోసులున్నాయో వివరిస్తుంది. ప్రతి డోసుని లెక్కిస్తుంది, కానీ ఇది 20 డోసుల అంతరంలో కదులుతుంది. చివరి 40 డోసులు మిగిలి ఉండగా డోస్ కౌంటర్ రింగ్ రంగు ఆకుపచ్చ రంగు నుండి ఎరుపుకి మారుతుంది. అది కొన్ని డోసులే మిగిలున్నాయని తెలియజేస్తోంది. అంటే మీరు కొత్త ఉపకరణాన్ని ఏర్పరచుకోవాలి. డోస్ కౌంటర్ 0కి వచ్చినప్పుడు ఆ ఇన్హేలర్ని పారేయాల్సి ఉంటుంది.
మీ ఇన్హేలర్ని శుభ్రంగా ఉంచేందుకు కనీసం వారానికి ఒకసారి మౌత్పీస్ని పొడి బట్టతో కానీ లేదా టిష్యూ పేపర్తో కానీ తుడవాలని గుర్తుంచుకోండి. ప్రోడక్ట్ మీద మరిన్ని వివరాలకు ప్యాక్ ఇన్సర్ట్ని చూడండి లేదా లాగ్ ఆన్ అవ్వండి breathefree.comలో. లేదా మీరు కాల్ చేయొచ్చు 987-333-5577కి.